ఎవరు గుర్తిస్తలేరని మనం ఎప్పుడు కానీ అనుకోవద్దు. ఎందుకంటే గుర్తింపు అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. దీనికి ఒక చిన్న లాజిక్ చెప్తాను చూడండి. ఒక గడియారం ఉంది. దాంట్లో పెద్ద ముళ్ళుకే చాలా ఎక్కువ పని ఉంటుంది. అది చిన్న ముళ్ళు ఇంకోటి ఉంటుంది కదా, అది నిమిషాలు చూపిస్తూ ఉంటుంది. దానికి సెకండ్స్ ముళ్ళు కంటే చిన్న ముళ్ళుకి, నిమిషాలు చూపించే ముళ్ళుకి పని కొంచెం తక్కువ ఉంటుంది. అలాగే గంటలు చూపించే ముళ్ళుకి అసలు చాలా 90% పని ఉండదు. అలాగని సెకండ్ నాకెందుకులే అని సెకండ్ ముళ్ళు అనుకుంటే ఆ గంటల ముళ్ళు పైకి జరుగుతుందా? మనం టైం చూస్తే ఏం చూస్తాము? టైం చూస్తే ఎలా చూస్తాము మనము? గంటల ముళ్ళుని, నిమిషాల ముళ్ళుని చూస్తాం. కానీ ఈ నిమిషాల ముళ్ళు, ఆ గంటల ముళ్ళు నడవాలంటే సెకండ్ల ముళ్ళు చాలా ముఖ్యమైనది. కాబట్టి సెకండ్ల ముళ్ళుని మనము నాకు గుర్తింపు లేదనుకుంటే ఆ గంటలు అనేది మనకు తెలుస్తాయా? అదే గంటల ముళ్ళు పని చేస్తలేదు కదా అని నిమిషాల ముళ్ళు అనుకుంటే గంటలు తెలుస్తాయా? అందుకనే దేనికి దానికి ఇంపార్టెంట్ ఉంటుంది. సో జీవితంలో మనం పైకి రావాలంటే మన కష్టం అనేది మనం పడుతూ ఉండాలి. ఏదో ఒక రోజు మనకు గుర్తింపు వస్తుంది. ఆ రోజు మీరు కంపల్సరీగా మీరు అనుకున్న గోల్ సాధిస్తారు. కానీ నాకెందుకులే, నేను పైకి వస్తలేను అనుకోవడం పొరపాటు. మన ఏదైనా మన హార్డ్ వర్క్ని బట్టి ఏదైనా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చితే ఫార్వర్డ్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానేయవద్దు. Thank you.